మేడం ఆమె మేము ఎప్పుడు భరిస్తున్నావు అంత తిరిగి
ఓకే అమ్మా, చూద్దాము. ఇప్పుడు మనము ఎన్ని రకాల చేతులు వేసుకోవాలంట? నాలుగు రకాల చేతులు. నెంబర్ వన్ వచ్చేసి ఆఫ్ హ్యాండ్. ఏంటంట? ఇది నంబరు ఎక్కడ నుండి ఎక్కడి వరకు అంట వినాలి. బుక్కులు తిప్పడం, సౌండ్ పేపర్ సౌండ్ చేయడం చేయొద్దు. అందరు మోకాళ్ళ మీ చేతులు పెట్టండి, మోకాళ్ళ మీ చేతులు ఉండాలి. ఆటల కంట మెదడు మోకాల్లో ఉంటదంట. ఆ మెదడుని ఎట్టు కదలనీయకుండా పట్టుకోమని అర్థం. అర్థమైందా? అలా అని కాదు కానీ చేతులు కుదురుగా ఉండాలి. అర్థమైందా? ఫోటో దిగేటప్పుడు పెద్దవాళ్ళు మోకాళ్ళ మీద చేతులు వేసుకొని దిగేవారు చూసారా? అంటే స్టార్ట్ అంటే నేను రెడీ అన్నట్టుగా బ్రెయిన్ కూడా రెడీగా ఉంటుంది. ఓకేనా? చూడమ్మా, ఇక్కడ హాఫ్ చేతులు వచ్చేసి మనకి ఎంత నంబర్ ఎంత? ఐదు ఇంచుల నుండి ఎనిమిది ఇంచుల వరకు తీసుకోవాలంట. అంటే నాలుగు ఇంచులు తీసుకోవచ్చు, ఐదు ఇంచులు తీసుకోవచ్చు, ఆరు ఇంచులు తీసుకోవచ్చు, ఏడు ఇంచులు తీసుకోవచ్చు, ఎనిమిది ఇంచుల వరకు కూడా మనము హాఫ్ హ్యాండ్స్ కింద లెక్క కడతాం. అర్థమైందా? ఓకే, ఇప్పుడు నేను ఎన్ని ఇంచుల పొడవు పెట్టాలి?
ఐదు.
ఐదు ఇంచుల పొడవు పెట్టాలి. ఎంత పొడవు పెట్టాలంట?
ఐదు.
ఐదు ఇంచుల
పొడవు.
పొడవు ఇలా పెట్టాలి. ఓకేనా? పొడవు ఎంత?
ఐదు.
ఐదు ఇంచుల పొడవు. ఐదు ఇంచుల పొడవు. ఇక కింద బాటమ్ కొలిసాం కదా ఆ రోజు, అప్పుడు ఎంత ఉంది ఆమెది? పది ఉంది. పదిలో సగం ఎంత?
Five.
ఇక్కడ చూడండి, పొడవు వచ్చేసి ఐదు ఇంచులు, ఆ చుట్టుకొలత వచ్చేసి అంటే బాటమ్ ఎంత?
Ten.
Bottom Ten inches.
Ten.
ఇప్పుడు చుట్టుకొలత ఒక ఇంచు కలుపుకుంటే కలుపుకోవచ్చు, లేకపోతే లేదు, వన్ ఇంచ్. ఓకే, నేను సిక్స్ ఇంచెస్ పెట్టుకుంటాను. ఎంత పెడుతున్నాను నేను?
Six.
Six inches పెడుతున్నాను. ఓకే, నెక్స్ట్ వచ్చేసి పదిని వన్ బై టూ చేసి ఎంత పెడుతున్నాను? ఐదు ఇంచులు పెడుతున్నాను. ఎంత పెడుతున్నాను?
Five.
ఇక్కడ నేను ఇప్పుడు ఎంత పెట్టాలి? పొడవు ఎంత?
Six.
ఆరు ఇంచులు. బాటమ్ ఎంత?
Five.
ఐదు ఇంచులు. ఇక బాటమ్ ఎంత అయితే ఉందో పైన చంక భాగంలో రెండు ఇంచులు ఎక్కువ ఉండాలంట. ఎంత ఎక్కువ ఉండాలి? రెండు ఇంచులు ఎక్కువ ఉండాలి. అంటే పైన ఎంత పెట్టాలి ఇప్పుడు నేను?
Seven.
ఎక్కడైనా. ఓకేనా? ఇక్కడ టూ ఇంచెస్ మైనస్ చేయాలంటే ఎంత మైనస్ చేయాలి? టూ are minus చేయాలి. ఓకేనా? అర్థమైందా? ఇది ఏ హ్యాండ్? Half hand. ఏ హ్యాండ్? Half hand. ఇది ఎలా వస్తుందంటే ఇప్పుడు మనం ఇలా చేసాం కదమ్మా, ఇది మనం ఫోల్డింగ్ మీద పెడతాం. ఎక్కడ పెడతాము? ఫోల్డింగ్ పైన పెడతాం. దీన్ని ఓపెన్ చేస్తే మనకి ఇలా వస్తుంది. అర్థమైందా? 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 ఇప్పుడు ఓపెన్ చేసిన తర్వాత మనము డిజైన్ వేసుకోవడం మాత్రం హాఫ్ సైడ్ వేసుకోవాలి. హాఫ్ సైడ్ వేసుకొని మనము దీన్ని హోల్స్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేయాలి. అప్పుడు రెండు వైపులా మనకి ఈక్వల్ డిజైన్ వస్తుంది. అర్థమైందా? ఇప్పుడు ఒకవేళ నాకు ఇక్కడ మధ్యలో ఫ్లవర్ రావాలనుకుంటే నేను ఏం చేయాలి? సగం పువ్వే వేయాలి. ఏ పువ్వు వేయాలి?
సగం.
ఈ సగం పువ్వు మళ్ళీ ఓపెన్ చేస్తే ఇలా వస్తుంది. అర్థమైందా? సగం పువ్వు వేసుకోవాలి. ఓకేనా? సగం పువ్వు వేసుకోవాలి. మన సెంటర్లో ఏదైనా మనం పువ్వు తీసుకున్నప్పుడు ఏం చేయాలి? సగం పువ్వు వేసుకోవాలి. అది ఇప్పుడు ఓపెన్ చేస్తే ఏమైంది మనకి? టూ సైడ్స్ వస్తాయి. ఒకవేళ పూర్తిగా పువ్వు వేసినాం అనుకో, ఆడ రెండు పువ్వులు కనబడతాయి మళ్ళీ. ఇటు పువ్వు అయితే ఇటు పువ్వు. అర్థమైందా? సగం పువ్వు వేసుకోవాలి. ఓకేనా? క్లారిటీ వచ్చిందా? క్లారిటీ వచ్చిందా?
చిన్న డౌట్ చిన్న డౌట్ అంటే మేడం, స్టార్టింగ్ లో ఇట్లా తీసుకున్నాం కదా, అదే సేమ్ ఇక్కడ కూడా తీసుకున్నాం. అది టూ సైడ్స్ ఎట్లా అయిందన్న డౌట్.
మనము ట్రేస్ పేపర్ ని ఫోల్డ్ చేసి వేసుకుంటాం డిజైన్. ఈ డిజైన్ ఇప్పుడు ఎక్కడ వేయాలి? క్లాత్ పైన కాదమ్మా, క్లాత్ పైన కాదు.
నేను అనుకుంది మరి క్లాత్ పైన ఏమో.
ఇవన్నీ ఎక్కడ వేసేటి నేను చెప్పేటి ట్రేస్ పేపర్. మనకు ఒక ఆయిల్ పేపర్ అని ఉంటది. ఆయిల్ పేపర్ చింపి ఇవ్వండమ్మా, వైట్ పేపర్. ఈ డిజైన్స్ అన్ని కూడాను డైరెక్ట్ గా గీసేవి కాదు. డైరెక్ట్ గా గీసేవి అయితేనేమో పెన్సిల్ తో గీసుకుంటున్నావు కదా, ఈ వైపు ఈ వైపు గీయాలి. అర్థమైందా? ఇది ఇప్పుడు ట్రేస్ పేపర్. ఏ పేపరు? Trace paper. మనకు ఇడ్లీల కింద పెట్టిస్తారు చూసారా, లేదా చీరలలో వస్తాయి చూసారా, ఆ పేపర్స్ అన్నమాట. ఆ పేపర్ ఇలా తీసుకొని ఇప్పుడు ఇలా ఇలా ఉంది కదా, దీన్ని ఇలా తీసుకోవాలి. తీసుకొని ఏం చేయాలి? దీనిపైన మనము డ్రా అంటే అవుట్లైన్ వేసుకొని డిజైన్ అనేది మనము గీసుకోవాలి. ఇట్లా గీసుకోవాలి. గీసుకున్న తర్వాత ఏం చేయాలి? దీనిపైన సూదితోనే హోల్స్ చేయాలి. ఏం చేయాలి? సూదితోని హోల్స్ వేయాలి. నేను నిన్ననో మొన్ననో పెట్టినా కూడా మీకు ఏంటి ఇన్స్టాలోది లింక్ పంపించిన ట్రేసింగ్ వేసేది ఆ, అది చూడండి ఒకసారి. నేను పంపించిన లింక్స్ అన్ని ఓపెన్ చేశారా? అట్లా ఎప్పుడు చేస్తాం మేడం మేము, ఇంకేమన్నా చెప్పండి. ఆ, ఇప్పుడు ఏం చేయాలి? ఇదేం పేపర్ అనుకుందాము? ట్రేస్ పేపర్ పైన రెండు పొరల పైన ఇలా మనం మార్కింగ్ వెయ్యాలి. ఓకేనా? మార్కింగ్ వేసి అందులో డిజైన్ గీసుకోవాలి. గీసుకున్న తర్వాత ఏం చేయాలి? సూదితో గుండు పిన్నుతో ఏం చేయాలి? హోల్స్ చేయాలి. హోల్స్ చేసినాక ఈ వైపు కూడా హోల్స్ పడతాయి కదా, ఇలా హోల్స్ పడతాయి. ఈ హోల్స్ ఇటువైపు ఇటువైపు మనకు హోల్స్ పడ్డాయి. హోల్స్ పడ్డ తర్వాత ఏం చేయాలి? ఈ ట్రేస్ పేపర్ తీసుకెళ్ళి మగ్గ క్లాత్ మీద ఇట్లా పట్టుకోవాలి. ఒక ఇద్దరు పట్టుకుంటే మళ్ళీ ఏం చేయాలి? ఒక బౌల్ తీసుకొని దానిలో బ్లాక్ పౌడర్ కానీ లేదా వైట్ పౌడర్ కానీ.